మజ్జిగ చారు చేస్తున్నానండి. మజ్జిగ చారు ఫస్ట్ నేనైతే కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నా, ఉల్లిపాయ వేసుకున్నా ఉల్లిపాయ వేసుకున్నా వీటితో పాటు కొంచెం ఆవాలు జీలకర్ర కూడా ఇందాక వేసుకున్నాం కదండి, ఆ పోపు ఇందులో కలిపేయటమే. ఇందాక నేను ఒకటి పెట్టాను కదా షార్ట్, సో ఇలా కలిపేసాను. మా చిన్నప్పుడు మా అమ్మగారు చాలా బాగా చేసేవారండి. ఇక్కడికి వచ్చాక నేను ఒక్కసారి కూడా చేసుకోలేదు. ఎందుకంటే చెప్తున్నాను కదా, ప్రాంతం బట్టి ఫుడ్ అనేది మారిపోతుంది. అంటే వీళ్ళు చేసుకు తినరా అంటే వీళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు రకరకాల రకరకాల వంటలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మా రకం వాళ్ళకి తెలియాలని రూల్ లేదు, వాళ్ళ రకం మనకి తెలియాలని లేదు కదండి. సో ఎందుకంటే ఈరోజు ఇది చేయడానికి కారణం మా వైపు వంట చేస్తున్నానని కాదండి. ఎలాగో మజ్జిగ పులుసుంది, రెండు సార్లు బజ్జీ ఆల్రెడీ అయ్యింది, ఇంకేం వేస్తాం, అట్లు ఏమో సరిగ్గా రావట్లేదు. కానీ ఇదైతే కొంచెము కడుపు చలవ కూడా చేస్తుంది అని చెప్పి అయితే చేస్తున్నానండి. అల్లము స్కిప్ చేశానండి, ఎందుకంటే ఇందులో కూడా అల్లము ఏం బాగుంటుంది, అల్లం వేస్తే మళ్ళీ అదొక ఘాటు ఫ్లేవర్ వచ్చేస్తుంది, న్యాచురల్ ఫ్లేవర్ రాదు అని చెప్పి అయితే నేనైతే స్కిప్ చేశాను. మనం ఎప్పుడు కూడా అడుగంటకూడదు, ఫ్రీగా అది బాగా జరగాలి అంటే మనం ఎప్పుడు తిప్పుతూనే ఉండాలి, గరిట అసలు ఆపకూడదు. ఏ వంటకం చేసినా కూడా మనకు అప్పుడే అన్నీ కలుస్తాయి. నేనైతే కొంచెం ఇంగు కూడా వేస్తున్నానండి. మళ్ళీ నా మనస్సాక్షి అల్లం వెయ్యి, మళ్ళీ అరుచి అంతా అయిపోతే మళ్ళీ నువ్వు బాధపడిపోతావు అని చెప్పి నా మనస్సాక్షి నాతో మాట్లాడించింది. ఇంకా అలా అయితే వేసేసాను, అల్లం కూడా వేసేసాను. ఉప్పు వేస్తే ఏ వంటకమైనా మనకి త్వరగా మగ్గిపోతుందండి. ఇక్కడ చూడండి. సో లో పెడదాము ఫ్లేమ్. కొంచెం పసుపు కూడా వేద్దాము. సో పసుపు కూడా వేసేసానండి.